తాజా అంశాన్ని చూస్తున్నాం. ఫోన్ ట్యాపింగ్ కేసులో మాజీ అదనపు ఎస్పీ భుజంగరావుకు మధ్యంతర బెయిల్ మంజూరైంది. అనారోగ్య కారణాల వల్ల 15 రోజుల పాటు మధ్యంతర బెయిల్ను కోర్టు ఇచ్చింది. ఇక మరింత సమాచారం మా ప్రతినిధి రమేష్ నాడి తెలుసుకుందాం. రమేష్, చెప్పండి, మాజీ అదనపు ఎస్పీ భుజంగరావుకు మధ్యంతర బెయిల్పై తాజా సమాచారం ఏంటి?
ఫోన్ ట్యాపింగ్ కేసులో A2గా ఉన్న మాజీ అదనపు ఎస్పీ ఉన్న భుజంగరావును ఈ రోజు నాంపల్లి కోర్టు బెయిల్ మంజూరు చేయడం జరిగింది. దాదాపు 15 రోజుల పాటు కూడా అతనికి బెయిల్ మంజూరు చేస్తూ కూడా ఉత్తర్వులు అయితే జారీ జరిగింది. అతని ఆరోగ్య సమస్యల దృష్ట్యా పెట్టుకొని ఈ బెయిల్ మంజూరు చేస్తున్నామని చెప్పి కూడా నాంపల్లి కోర్టు కూడా తెలిపింది. అయితే గతంలో అతనికి సంబంధించి గుండె సంబంధించి కూడా ఆపరేషన్ కూడా చేసుకున్నట్లు కూడా అయితే వైద్య పరీక్షలకు సంబంధించి కూడా రిపోర్ట్లను కూడా కోర్టుకి సమర్పించడం, తర్వాత తన ఆరోగ్య దృష్ట్యా అయితే చెకప్ కోసం తనను ప్రైవేట్ హాస్పిటల్ కి వెళ్ళడానికి అనుమతి ఇవ్వాలని చెప్పి కూడా గతంలో కోర్టు దృష్టికి తీసుకురావడం జరిగింది. ఆ నేపథ్యంలోనే ఇటు తరచుగా ఈ కేసు సంబంధించి కూడా తరచుగా నాంపల్లి కోర్టుకు వచ్చిన తర్వాత నాంపల్లి కోర్టులోనే ఒకసారి కళ్ళు తిరిగి కింద పడిపోయిన సమయంలోనే వెంటనే ఇటు దగ్గర ఉన్న ఉస్మానియా ఆసుపత్రికి కూడా పోలీసులు తరలించడం జరిగింది. అంటే గతంలో కూడా ఉస్మానియా ఆసుపత్రిలో చికిత్స చేయించినప్పటికీ అయితే అతను ఆపరేషన్ చేయించుకున్నారు కాబట్టి దాని దృష్ట్యా ఎవరైతే గుండెకు సంబంధించి ఆపరేషన్ చేశారో వారి దగ్గరనే చికిత్స చేసుకోవడానికి కూడా అనుమతిస్తూ 15 రోజుల పాటు అయితే ఉత్తర్వులు జారీ జరిగింది. ఈ కేసులో ఇంకా ముగ్గురుకు సంబంధించి ఇటు రాధాకృష్ణారావు, తర్వాత ప్రణీత్ రావు, తిరుపతి అన్నకు సంబంధించి కూడా ముగ్గురికి వాళ్ళైతే జైల్లో ప్రస్తుతం అయితే జైల్లో ఉన్నారు. ఈ కేసులో దర్యాప్తు ఇంకా కొనసాగుతుంది. ఒక పక్క దీంతో ఎస్ఐబి చీఫ్ గా ఉన్న ప్రభాకర్ రావుతో పాటు ఒక మీడియా సంస్థకు సంబంధించిన శ్రావణ్ కుమార్ కూడా ఇంకా విదేశాల్లో ఉండడం, తర్వాత వారిని రప్పించేందుకు కూడా పోలీసులు ప్రయత్నాలు కొనసాగుతున్నాయి. మరొక పక్క ఈ కేసుల దర్యాప్తుకు సంబంధించి కూడా ఇంకా పోలీసుల దర్యాప్తు కొనసాగుతుంది. కానీ వీళ్ళకి సంబంధించి కూడా గతంలో అనేక సార్లు బెయిల్ పిటిషన్ దాఖలు చేసినప్పటికీ నాంపల్లి కోర్టు తిరస్కరిస్తూనే ఉంది. వీటిలో ఆ కేసు చాలా కీలక దశలో ఉంది కాబట్టి వీళ్ళకు బెయిల్ మంజూరు చేయొద్దని చెప్పి కూడా పోలీసులు నాంపల్లి కోర్టుని కోరడం జరిగింది. అయితే పోలీసుల వాదనలను ఏకీభవిస్తూ మొత్తం కోర్టు అయితే వారికి సానుకూలంగా, పోలీసులకు సానుకూలంగా తర్వాత బెయిల్ మంజూరు చేయకుండా అయితే వాళ్ళకైతే చేయడం జరిగింది. కానీ భుజంగరావు ఆరోగ్య దృష్ట్యా మాత్రమే 15 రోజుల పాటు అతని చికిత్స చేయించుకోవడానికి, అతని ఆ చికిత్సకు సంబంధించి మాత్రమే ఈ బెయిల్ మంజూరు చేస్తున్నామని కూడా చెప్పడం జరిగింది. దాంతో పాటు కొన్ని షరతులు కూడా విధించారు. ఎట్టి పరిస్థితుల్లో హైదరాబాద్ విడిచి వెళ్ళరాదు, ఎక్కడికి వెళ్ళరాదు అని చెప్పి కూడా ఆ కోర్టు భుజంగరావుకి అయితే సూచించినట్టు కూడా తెలుస్తుంది.
ధన్యవాదాలు రమేష్.